Hi friends, welcome to Lakshmi's kitchen. Friends, ఈరోజు egg fluffy omelette చేస్తున్నాను ఫ్రెండ్స్. వర్షం పడుతుందని చెప్పి ఈరోజు సాయంత్రం ఈవినింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను 4 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. రెండు డివైడెడ్గా చేసుకోవాలి వేరు వేరు గిన్నెల్లో. చూడండి, చేసుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఈ వైట్ సోన మాత్రం క్రీమీ టెక్స్చర్లో వచ్చేంత వరకు విస్కర్తో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక గిన్నె, లోతుకున్న గిన్నెలో వేసుకోవాలన్నమాట. ప్లెయిన్ గిన్నెలో అయితే మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇదైతే 10 మినిట్స్ కలపాలన్నమాట. కలుపుతుండగా అలానే చూడండి ఎల్లో కలర్ది ఎలా ఉందో, అలా క్రీమీ టెక్స్చర్లో వస్తుండగా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది నాకు 10 మినిట్స్ పట్టిందనమాట. ఈ రెండు కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న వెంటనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, తగినంత సాల్ట్ అనమాట. ఎక్కువ యూజ్ చేయకూడదు దీనికి, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ కొంచెం అదే ఉప్పు ఉంటుంది కాబట్టి అందుకనమాట. ఇందులో అయితే నేను కారం కానీ పసుపు కానీ ఏది యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇలానే ఎంత క్రీమీ టెక్స్చర్ అయితే అంత బాగుంటుంది. చూడండి, స్టవ్ పై ప్యాన్ పెట్టి ఇదిగోండి ఆయిల్ కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, చాలా తక్కువ, ఒకేసారి అలా వేసుకోవాలన్నమాట. వేసుకుంటే చూస్తుండగానే అది ప్లఫీగా వస్తుంది ఫ్రెండ్స్, చాలా స్పాంజీగా వస్తుంది. చూడండి, అది సిమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ మాత్రం. సిమ్లో ఉంటుండగా చూడండి అది నెమ్మదిగా తిరగ వేసుకోవాలన్నమాట. చూడండి, నేను తిరగేసాను కానీ చూడండి మధ్యలో ఎలా అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా మనం కూడా ట్రై చేసింది. చూడండి, అది మరి కొంచెం వేగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయ్యింది. కానీ ఏదైతేనేం బాగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇలా మడుచుకోవాలన్నమాట. మడుచుకొని సర్వ్ చేసుకోవాలి. అయిపోయిందనమాట egg fluffy omelette. Friends, ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లక్ష్మీస్ కిచెన్ ఛానల్కి షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, దీంతో టమాటీ కెచప్ తోనైనా చిల్లీ సాస్తోనైనా తినొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఎలా నచ్చితే అలా తినాలన్నమాట, తినొచ్చు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే కనుక చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చాలా ప్లఫీగా కేక్లా వచ్చిందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే టమాటా కెచప్ వేస్తున్నాను అనమాట. అందులో ముంచుకొని తింటే వారెవర్ టేస్ట్ సూపర్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మాయి అయితే అస్సలు వదలలేదు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చిందని చెప్పి. నేను ఇది కూడా ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఓన్గా తయారు చేశాను. చూడండి friends, egg fluffy omelette ready friends. మీరు నచ్చితే కనుక మీరు ఒకసారి ట్రై చేయండి, ఈవినింగ్ టైంలోనైనా సరే ఎప్పుడైనా.